Hello hi viewers, welcome to our channel. కేంద్ర ప్రభుత్వం నుంచి అందరూ రైతులకి శుభవార్త వచ్చింది. అందరూ రైతన్నల బ్యాంక్ అకౌంట్లోకి వచ్చేసింది నేరుగా పదివేల రూపాయలు. మీరు రైతులైతే ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఈ పదివేలు ఏ విధంగా వస్తుంది, ఎవరికి వస్తుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే పక్కా ఒక లైక్ అయితే చేయండి. అందరూ రైతు ఖాతాలోకి నేరుగా పదివేల రూపాయలు అయితే వస్తుంది. గవర్నమెంట్ ప్రతి ఒక్క రైతు ఖాతాలో పదివేల రూపాయలు అయితే క్రెడిట్ చేస్తుంది. రైతులకి ఏ స్కీమ్ ద్వారా ఈ పదివేల రూపాయలు ఇస్తున్నారు, ఆ డబ్బులు రాకుంటే ఏం చేయాలి, టోటల్ కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పథకం కింద ఉన్న రైతులందరికీ పదివేల రూపాయలు అయితే అకౌంట్లో క్రెడిట్ అయితే చేస్తున్నారు. అంటే ఆగస్ట్ నుండి ఇప్పటి వరకు మీ పంటకు ఏమన్నా నష్టం కలిగితే నష్టపరిహారం కింద పదివేల రూపాయలు అయితే రైతుల ఖాతాలో క్రెడిట్ చేస్తున్నారు. ఈ పథకం పేరే పిఎం కిసాన్ ఫసల్ బీమా యోజన. ఆ రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకే ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం అయితే జరిగింది. మీరు పండించే పంటలు ఏవైనా కావచ్చు, ఫ్రూట్ క్రాప్ కావచ్చు, అలాగే కూరగాయలు కావచ్చు, లేదంటే ఆయిల్ క్రాప్స్ కావచ్చు, ఇలాంటి వాటికైనా నష్టపరిహారం జరిగితే పదివేల రూపాయలు అయితే రైతుల ఖాతాలో క్రెడిట్ చేస్తున్నారు. ఎవరికైతే ఈ అమౌంట్ రావట్లేదో వారు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డ్ లింక్ చేసుకోవడం ద్వారా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ పథకంలో ఇంకా చేరనట్లయితే పిఎం కిసాన్ ఫసల్ బీమా యోజన అనే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకొని ఈ పథకంలో అయితే చేరవచ్చు. ఈ పథకంలో చేరిన వారికి ప్రతి ఒక్కరి పంట నష్టం కింద పదివేల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలో క్రెడిట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.